Vizianagaram నియోజకవర్గంలో మాజీ MLA Meesala Geetha, Telugu Desam party polit bureau సభ్యులు మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజుల మధ్య వివాదానికి తెరదించేందుకు టీడీపీ అధిష్టానం రంగంలోకి దిగింది. మాజీ ఎమ్మెల్యే మీసాల గీత విజయనగరంలో పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడంతో ఇరు వర్గాల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరడంతో నియోజకవర్గ పరిధిలోని ఉన్న నాయకులు అమరావతి వెళ్లి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడికి, పార్టీ అధినేత చంద్రబాబుని కలిశారు. నాయకులు కార్యకర్తలతో మాట్లాడి సమస్య పరిష్కారం అవుతుందని హామీ ఇచ్చారు చంద్రబాబు. చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు ఉదయం మాజీ ఎమ్మెల్యే మీసాల గీతకు రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఫోన్ చేసి నియోజకవర్గంలో రెండో పార్టీ కార్యాలయం ఉండకూడదని, కావున పార్టీ కార్యాలయం బోర్డు తొలగించాలని ఆదేశాలు జారీ చేశారు. అందరి కోసం కొత్త టీడీపీ కార్యాలయం ఏర్పాటు చేస్తే తన కార్యాలయం బోర్డు తొలగిస్తానని మీసాల గీత అచ్చెన్నాయుడుకు చెప్పినట్లు ఆమె అనుచరులు చెబుతున్నారు. అశోక్ బంగ్లాకి బదులుగా జిల్లాలో టీడీపీ కొత్త కార్యాలయం ప్రారంభించేందుకు సర్క్యులర్ జారీ చేస్తానని అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారని, అందుకే కార్యాలయం బోర్డును తొలగిస్తున్నామని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ శైలాడ త్రినాథ్ మీడియాకు తెలిపారు. అచ్చెన్నాయుడు హామీ మేరకు జిల్లా టీడీపీ కార్యాలయం ఏర్పాటు చేయకపోతే మరలా కార్యాలయం ఏర్పాటుకు సిద్ధమేనని గీత వర్గీయులు చెబుతున్నారు. గీత వర్గీయులు చెబుతున్న సమాచారాన్ని పరిశీలిస్తే మరలా వివాదం మొదటికి వచ్చే పరిస్థితి నెలకొంటుందని చెప్పక తప్పదు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ అచ్చెన్నాయుడు గారు, అలాగే జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ఆలోచనల మేరకు, వారు ఇచ్చిన హామీ మేరకు విజయనగరంలో మీసాల గీత గారు ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ కార్యాలయం తాలూకా ఫ్లెక్సీ అంటే బోర్డు తొలగించమని ఓ రెండు మూడు రోజుల్లో విజయనగరంలో ఉన్న జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా అనుకూలమైన పార్టీ ఆఫీస్ అనేది వస్తుంది, మీరేం గాబరా పడక్కర్లేదు, అది రెండు మూడు రోజులు మేము సెటరేట్ చేస్తాము, మా యందు గౌరవం ఉంచి మీరు పెట్టిన ఫ్లెక్సీని తీసేయండి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే అది కూడా గీత గారితో మాట్లాడడం జరిగింది. మరి గీత గారు బెంగళూరులో ఉండడం వల్ల ఇదే విషయాన్ని మన సోదరులు ఎవరైనా అడిగితే చెప్పండి అని అని ఆవిడ చెప్పడం జరిగింది. మేమే స్వయంగా ఫ్లెక్సీని తీ తొలగించడం అనేది జరిగింది. కార్యక్రమాలు అయితే ఇక్కడి నుంచి జరుగుతాయి. ఎందుకంటే మాకు కావాల్సింది ఏంటంటే పార్టీ ఇంట్రెస్ట్ అందరికీ అందుబాటులో ఉండాలి. ఇంత క్యాడర్ ఉండి ఇంతమంది కార్యకర్తలు ఉండి ఏదో పోగొట్టుకున్నట్టు నిర్లిప్తగా విజయనగర రాజకీయాలు నడుస్తున్నాయనే ఉద్దేశంతో గీత గారు పార్టీ పెట్టడం అయితే జరిగింది. అధిష్టానం తప్పకుండా అదంతా మేము గౌరవించి సెటరేట్ చేస్తాము, సగం మీకు గౌరవంగా ఉండేటట్టు ఏర్పాట్లు చేస్తాము. అంచేత మా యందు కొంచెం మేము ఎందుకు చెప్తున్నామంటే పార్టీ ఐక్యత ప్రధానం అని చెప్పి ఫ్లెక్సీని తీయమంటే తీసాం.